పగిలిపోయిందా ఏంది? లేదు లేదు, కిందే వాటరే. నాకు చాలా భయమైంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇదంతా మీ సపోర్ట్ వల్లనే, ఎందుకంటే మనకైతే 30K subscribers అయ్యారు, 30,000 మంది. Thank you so much మరొకసారి అందరికీ. చాలా బాగా అనిపించింది ఇంత షార్ట్ టైంలో 30K subscribers అయినందుకైతే నేనైతే మస్తు హ్యాపీ. అందరు వ్లాగ్స్ పెట్టు పెట్టాను అంటున్నారు కదా, సో ఇవాళ ఒక వ్లాగ్ తీద్దామని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా మంచిగా షేర్ చేయండి. సో ఇదైతే వీడియో ఏంటంటే ఇవాళ అక్వేరియం ఇచ్చింది కదా మా ఫ్రెండ్, మీకు తెలుసు కదా, నా బర్త్డే రోజు చూసిరు కదా చాలామంది. ఆ అక్వేరియం అయితే లాస్ట్ వెనస్డే ఇచ్చింది కదా, లాస్ట్ వెనస్డే నా బర్త్డే 12కి. సో ఇప్పుడైతే మళ్ళీ వాటర్ చేంజ్ చేయాలి కదా, ఆ ఫిష్ వాటర్ ఎట్లా చేంజ్ చేయాలి, నేను ఎట్లా చేంజ్ చేస్తానైతే నేను ఈ వీడియోలో చెప్తా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. ఫుల్ వీడియోస్ చూస్తేనే యూజ్, అసలు షార్ట్స్ చూస్తున్నారు కరెక్టే, నేను చూడట్లే అంటలేను, బట్ ఫుల్ వీడియోస్ కూడా చూడండి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరు ఫుల్ వీడియోస్ చూస్తేనే నాకు బెనిఫిట్. ఇప్పుడు షార్ట్ వీడియోస్ 1,00,000 మంది చూస్తే ఒకటి, ఫుల్ వీడియోస్ 10,000 మంది చూస్తే ఒకటి, అట్లా అన్నట్టు ఫుల్ వీడియోస్కి మెజారిటీ ఎక్కువ ఉంటుంది కదా, లాంగ్ లెంత్ ఉంటాయి కాబట్టి. సో ఇదైతే చూడండి. వ్లాగ్స్ తీయని చాలామంది అన్నారు, అందుకోసం నేను వ్లాగ్ తీస్తున్నా. డైలీ వ్లాగ్స్ తీయని అంటున్నారు, డైలీ వ్లాగ్స్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు సపోర్ట్ చేయాలి కదా. అందుకోసం అయితే ఊర్లో ఉంటే నేనైతే అన్నీ తీస్తా ఊరికి వెళ్ళినప్పుడు. సో ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ ఎట్లుంటున్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక చిన్న కామెంట్ రూపంలో మీ ఒపీనియన్ తెలుపొచ్చు ఎట్లాంటి వీడియోస్ చేయాలి అని. ఎట్లాంటి వీడియోస్ అంటే నేను ఇప్పుడు మా ఫ్రెండ్స్తో ఉంటున్నా కాబట్టి నేను ఒక్కదాన్ని ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో అట్లయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మోటివేషనల్ వీడియోస్, లైక్ ఏదైనా మెసేజ్ ఇచ్చే వీడియోస్ అయితే ఇంకొకరు నాకు సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనకి ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి నేను ఒక్కదాన్ని సింగిల్గా ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది, నాకు ఎట్లాంటి సూటబుల్ అయితే అట్లాంటి మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. నేను ఇప్పుడు మీకు ఫిష్ అక్వేరియం అయితే చూపిస్తాను, అది మా ఫ్రెండ్ ఇచ్చింది. సో మళ్ళీ మనకి ఫిష్కి వాటర్ చేంజ్ చేయకపోతే అవి వాటర్ అంతా ఖరాబ్ అయిపోయి పాడైపోతే చనిపోతాయి కదా. వాటిని కూడా మనం ఎట్లా తింటున్నామో వాటికి కూడా అట్లనే ఫుడ్ వేయాలి. మార్నింగ్ 10 ఈవినింగ్ 10 వేయాలి ఆ చిన్న బాల్స్ అని చెప్పినా కదా. సో ఇప్పుడైతే మొత్తం అక్వేరియం అంతా క్లీన్ చేసేసి మళ్ళీ మనమైతే ఫ్రెష్గా ఫిషెస్ అయితే అందులో వేయాలి. ఎట్లా చేస్తానో నేను అదైతే మీకు చూపిస్తా చూడండి, ఓకేనా. లాస్ట్ వరకు అయితే చూడండి స్కిప్ చేయకుండా. సో ఇదైతే మన అక్వేరియం అన్నట్టు మా ఫ్రెండ్ ఇచ్చింది, ఆ రోజు చూసారు కదా. ఇందులో అయితే 2 ఫిషెస్ ఉన్నాయి, చూస్తున్నారా? ఇవి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, 2 ఫిషెస్ అయితే ఉన్నాయి. దీన్ని అయితే ఫస్ట్ ఒక కాటన్ ఇట్లా మనకి ఆయిల్ ప్యాకెట్స్ వస్తాయి కదా, కాటన్ బాక్స్ అయితే పెట్టమని పెట్టిరంట. సో మేమైతే క్లాత్ వేసినాం కాటన్ బాక్స్ లేకపోతే. తర్వాత ఇదైతే రైస్ కుక్కర్కి వచ్చిన థర్మకోల్ అన్నట్టు ఇదైతే పెట్టేసినాము, ఎందుకంటే దీనికి కంఫర్ట్ ఉండాలనేసి అయితే ఇది పెట్టినాము. ఇందులో అయితే ఇట్లా స్టోన్స్ ఈ ఫిష్ నేనైతే స్టార్టింగ్ ఏమనుకున్నా అంటే వామ్మో ఇది కుచ్చుకోపోదా ఫిష్కి అని అనుకున్నా. బట్ ఇందులో వేస్తే ఇది మెత్తగా అయిపోయింది. ఇందులో స్టోన్స్ ఇవన్నీ 2 ఫిషెస్ అయితే ఉన్నాయి. సో చాలా రోజులు అవుతుంది కదా, ఇక ఫుడ్ వేస్తే కూడా ఇక ఇక్కడ ఉంది కదా ఫుడ్, ఇదే అన్నట్టు వేస్తే కూడా కొంచెం తింటున్నా కొంచెం తినట్లేదు. ఇందులో చాలా వరకు ఫుడ్ ఉండిపోయింది. ఇదైతే ఈ వాటి ఫిష్కి ఫుడ్ అన్నట్టు. ఇందులో ఇట్లా ఉన్నాయి, కనిపిస్తున్నాయా? నేను ఇది మీకు చూపిస్తా. ఈ గింజలు కనిపిస్తున్నాయా? ఇవైతే 10 వేయాలన్నట్టు, అంటే మార్నింగ్ 10 ఈవినింగ్ 10 వీటికైతే వేయాలి. ఇన్ని రోజులు ఈ 1 వీక్ అయితే మొత్తం నేనైతే క్లీన్ చేసిన, మంచిగా ఫుడ్ వేసిన ఇవన్నిటికి. సో ఇప్పుడైతే అంతా మొత్తం తీయాలన్నట్టు మొత్తం క్లీన్ చేసి, సో ఇందులో మళ్ళీ ఇవే స్టోన్స్, మళ్ళీ ఇది ప్లాంట్, ఈ ఫిషెస్ అయితే వేయాలి. సో ఇది ఎట్లా క్లీన్ చేస్తానైతే నేను మీకు మొత్తం చూపిస్తాను. నాకే భయం అవుతుంది అసలు ఎట్లా క్లీన్ చేయడమో, ఈ చేపలను ఎట్లా తీయడమో. మనకైతే ఇందులో ఒకటి లిక్విడ్ వచ్చింది. ఫస్ట్ బోర్ వాటర్ వేసి కొంచెం మినరల్ వాటర్ వేసి తర్వాత ఆ లిక్విడ్తోనే చేపలు వదలాలన్నట్టు. అది నేను బర్త్డే వ్లాగ్లో పెట్టిన, అది ఎట్లుందో అదైతే చూడండి. సో ఆ లిక్విడ్ ఇందులో కలిసి ఉంటుంది కదా ఇప్పుడు ఈ వాటర్లో. సో ఈ వాటర్ కొన్ని మనం తీసుకొని ఇప్పుడు వేరే వాటర్ మనం యాడ్ చేస్తాం కదా, ఆ యాడ్ చేసిన వాటర్లో ఇవి కూడా కొంచెం యాడ్ చేయాలన్నట్టు. ఇది ఎట్లనో నేనైతే మొత్తం మీకు చూపిస్తా చూడండి, ఓకేనా? ఫస్ట్ ఇందులోకి వెళ్ళి అయితే ప్లాంట్ తీద్దాము. అసలు నాకు భయమే అవుతుంది, లైట్ వెయిట్ ఉంటుంది కదా ఈ పాట్, మొత్తం గ్లాస్ పాట్, అందుకోసం అని అయితే ఇదైతే తీసేసిన. ఇక చూడండి మొత్తం వాటర్ కొంచెం కల్తీ కల్తీ అయినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే ఈ ఫుడ్ కరిగిపోతుంది కదా, అందుకోసం అయితే ఈ ఫిష్ని ఎట్లా తీసడో నాకు భయం అవుతుంది. ఫస్ట్ అయితే ఒక గ్లాస్లా కొన్ని వాటర్, ఎందుకంటే ఇందులో లిక్విడ్ కలిసి ఉంటుంది కదా, ఇదైతే ఒక పక్క బౌల్లో అయితే పోసుకుందాము, ఎందుకంటే ఇప్పుడు ఈ ఫిష్ తీసి ఇందులోనే వేస్తాం, అందుకోసం అయితే పాపం క్లీన్ చేస్తే కూడా నాకు భయమే అవుతుంది. ఈ వాటర్ కొంచెం అందులో యాడ్ చేద్దాం అన్నట్టు, మళ్ళీ ఒకసారి వడబోస్తాయి ఇవి, ఎందుకంటే కొంచెం ఫుడ్ కలిసింది కదా. ఇప్పుడు చూడండి నేను ఇప్పుడు పోసిన వాటర్లో అక్కడ ఫుడ్ ఉంది చూసిరా, 2 బాల్స్ అవి కరిగిపోయి మొత్తం ఇట్లా తౌడులాగా అయిపోతుంది. అందుకోసం అనైతే ఇప్పుడైతే ఫిష్ అయితే తీద్దాము. నాకు భయమే అవుతుంది అసలు పట్టుకోవడానికి. ఇందులో అయితే వేసేసిన చూసిరా. అమ్మో ఇంకా కొన్ని వాటర్ వద్దాం, పాపం దానికి ఎగరడానికి లేదు. ఇంకా కొన్ని వాటర్ పోసి కొన్ని ఇందులో కొంత క్వాంటిటీ మాత్రమే మళ్ళీ యాడ్ చేద్దాము. ఫస్ట్ ఇవి బతకడానికి అయితే ఈ అక్వేరియం చేంజ్ చేసే వరకు బతకడానికి అయితే కొన్ని ఫుల్ వాటర్ ఉండాలి కదా. సో ఇందులోనే వేసిన. ఇంకొక ఫిష్ ఉంది, నాకు భయమే. ఊర్లో ఫిష్ అయితే పట్టుకోవడం మస్తు ఇష్టం, కానీ వీటిని కొంచెం పాపం అనిపిస్తుంది, ఎందుకంటే ఇవన్నీ అయ్యో వస్తలేదు.
<laughs> వామ్మో, ఇది ఎంత తిప్పించుకుంటా, ఇదే మస్తు యాక్టివ్గా ఉంటుంది ఈ రెండిట్లలో ఇదే. దొరికింది దొరికింది. ఓకేనా, ఇట్లనైతే ఇందులో వేసేసిన. ఫస్ట్ ఈ వాటర్ ఇక చూడరు ఎంత చండాలంగా అయిపోయినాయి, ఎందుకంటే ఇవి ఫుడ్ తింటలేవు, ఓవర్ యాక్షన్ చేస్తున్నాయి, ఎక్కువ తింటలేవు. తినకపోతే ఇక అవి మొత్తం కరిగిపోయి అట్లా అయిపోయింది అన్నట్టు. ఫస్ట్ ఈ స్టోన్స్ అయితే తీసేద్దాం. ఇక ఇట్లా చూడుర్రి, నేను మళ్ళీ ఎట్లా తీస్తానో చూపిస్తా. ఇందులో ఉన్న స్టోన్స్ అయితే తీద్దాం. వీటిని అయితే మెల్లగా తీసేయాలి, ఎందుకంటే కింద పాట్ మొత్తం లైట్ వెయిట్ కదా. ఇవి చూడండి ఎంత మస్తు ఉన్నాయి అసలు, మస్తు అనిపిస్తుంది. ఈ మగ్గులో అయితే వేస్తున్నా, తర్వాత మళ్ళీ వేద్దాము. ఇది కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది ఇగో చూడండి, అందుకే ఇది మెల్లగా తీయాలి. ఎంత బాగుంది, నాకైతే మస్తు ఇష్టం ఇట్లా స్టోన్స్, కలర్ స్టోన్స్ ఉంటాయి. మన గంగ స్నానం పోతే దొరుకుతాయి అట్లా ఇట్లా అనిపిస్తుంది. ఈ స్టోన్ మళ్ళీ తీసేటప్పుడు కింద పడి కొన్ని అయితే విరిగిపోయినాయి, చూస్తున్నారా? ఇక చూడు నీళ్ళు ఎంత చండాలంగా అయిపోయినాయి అసలు, నాకే బాధ అనిపించింది. కొన్ని అయితే విరిగిపోయినాయి. ఇట్లా ఇప్పుడు మనం తీస్తున్నాం కదా, తీసేటప్పుడు ఒకటి జారి కింద పడ్డది అనుకో, మళ్ళీ ఆ గ్లాస్కి అయితే తగిలి ఫుల్ పగిలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. నాకైతే భయం అవుతుంది, ఎందుకురా ఈ గిఫ్ట్ ఇచ్చింది అని అనిపిస్తుంది. ఎందుకంటే బాధ అనిపిస్తుంది, ఎక్కువ రోజులు ఉంటే అది వేరు, తక్కువ రోజులు ఉంటే బాధ అనిపిస్తుంది. చూస్తున్నారు అసలు లైట్ వెయిట్ ఉంది, ఒక్కొక్కటి రాళ్ళు కింద పడుతుంది. మీరు ఎప్పుడన్నా అక్వేరియంలో ఫిష్ పెంచిర్రా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అది కూడా నాకు ఎట్లా మెయింటైన్ చేసిర్రు, ఎట్లా ఏంటి అని. ఇగో చూడండి ఎంత గలీజ్ ఉందో ఈ వాటర్, అసలు మొత్తం ఫుడ్డే, ఏం లేదు, అవి తినట్లేవు పాపం. ఇక్కడ చూస్తున్నారా ఇవైతే ఉన్నాయి. ఎక్కువసేపు ఉంచితే నాకు భయం అవుతుంది, అందుకోసం అయితే నేను ఇక మళ్ళీ ఇందులోకి అయితే షిఫ్ట్ చేస్తా. ఇదంతా ఖరాబ్ అయిపోయింది, పాడైపోయింది. ఇగో ఇట్లా చూస్తున్నారా, తినట్లేవు ఇవి, వాటికి ఏమవుతుందో ఏమో. సో ఇవైతే వాటరు, అవి వాటర్ కదా, ఈ వాటర్ మొత్తం తీసేయాలి. ఇందులో ఉన్న స్టోన్స్ అయితే తీసేసిన. ఇదైతే ప్లాంట్, ఇది ఫుడ్, వాటి ఫిష్, ఇదంతా తీసి మళ్ళీ ఒకసారి నేను మొత్తం క్లీన్ చేస్తా అన్నట్టు. అది చూడండి మీరు. ఇదైతే దాని బౌల్ కదా, ఈ వాటర్ అన్ని పడబోస్తా, పడబోసి మళ్ళీ కొత్త వాటర్ అయితే పోయాలన్నట్టు.
ఇంకో ఇందులో ఉన్న వాటర్ అయితే మొత్తం క్లీన్ చేసిన. ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేయాలి, ఎందుకంటే చాలా అంత గలీజ్ అయిపోయింది, చాలా రోజులు అవుతుంది. అంటే వన్ వీక్ ఒకసారి చేంజ్ చేయమని చెప్పిందంట అక్వేరియం షాప్ ఆమె. సో దీన్ని అయితే సోప్తో క్లీన్ చేస్తున్నా నేను. నాకు భయమే అవుతుంది దీన్ని కడుగుతుంటే, కొంచెం సెన్సిటివ్ కదా చాలా, కొంచెం ఏమైనా కూడా అంత ఇబ్బంది అయిపోతుంది, పగిలిపోతుంది అంతా. మనం ఇప్పుడు ప్లాస్టిక్ అంటే ఏదో ఒక కాడ ఖరాబ్ అయినా కూడా టేప్ వేసుకొని కవర్ చేసుకోవచ్చు, కానీ దీన్ని అట్లా కాదు కదా, ఒక కాడ డ్యామేజ్ అయింది అయితే కథమే, ఇది పనికి రాకుండానే పోతుంది. అందుకోసం అయితే దీని అయితే మంచిగా ఫస్ట్ క్లీన్ చేస్తాం. వాటర్ ఎక్కడ రాకున్నాయో అక్కడ వరకు కొంచెం గీత పడి ఇట్లా గారెలు పడతాయి కదా, అట్లయితే పడింది. భయం అవుతుంది దీన్ని కడగనీకి కూడా. ఎంతమంది పెంచిర్రు ఫిష్, ఎంతమంది ఎట్లా మెయింటైన్ చేస్తారు? ఒకవేళ ఇవి చనిపోతే ఇక మళ్ళీ ఫిష్ కొనను నేను. ఇప్పటికే చాలా బాధ బాధ కనిపిస్తుంది ఎప్పుడు ఏమవుతుందని. వాటికి కరెక్ట్ మెయింటైన్ చేయాలన్నీ. ఇదిగో సోప్తోనైతే కడిగిన తోమిన అన్నట్టు కొంచెం పైన పైన ఇప్పుడైతే కడుగుతున్నా మంచిగా. అయితే కడగాలి చాలా జాగ్రత్తగా, అంటే జాగ్రత్తగా పెట్టమని అన్నదంట. మళ్ళీ ఇంకొక కాడ తీయొద్దు పాట్, మీరు ఎక్కడ పెడతారో అక్కడనే పెట్టాలి అనేసి చెప్పిందంట. బట్ నేను తీసేసి అయితే కడుగుతున్నా. క్లీన్ అయితే చేసిన. ఇప్పుడు మళ్ళీ అక్కడ పెడదాం. ఇందులో హాఫ్ ఇక్కడ ఉందా గీతలు గీతలు లాగా పడ్డది. ఇక్కడికేమో 3/4 ఇక్కడికి. అమ్మ ఇది కారుతుందా ఏంది, పగిలిపోయిందా ఏంది? లేదు లేదు, కిందే వాటరే. నాకు చాలా భయమైంది. సో ఇందులో 3/4 బోర్ వాటర్ పోయాలి, కొన్ని మినరల్ వాటర్ ప్లస్ ఆ లిక్విడ్ కలిసి ఉన్నది కదా ఆ వాటర్ కూడా పోద్దాము. ఇప్పుడు సేమ్ అదే ప్లేస్లో పెట్టాలి, మళ్ళీ ఇది అదే ప్లేస్లో పెడదాం. మళ్ళీ ఇది ఇక్కడ పెట్టిన ఈ ప్లేస్లో. ఫస్ట్ అయితే ఒకసారి ఇది కూడా క్లీన్ చేద్దాం. ఒక క్లాత్ వేసి థర్మోకోల్ వేసి అయితే పెట్టినా నేను. ఒకసారి ఈ ఫిష్ అయితే తీసేసి, కొంచెం డస్ట్ ఉంది కదా, ఎందుకంటే నేను మూలకు పెట్టినా కాబట్టి కొంచెం డస్ట్ ఉంది. సో అది అయితే క్లీన్ చేయాలి ఇప్పుడు. ఇక్కడ చూస్తున్నారా, అంత ఇది కార్నర్కి కాబట్టి కొంచెం డస్ట్ అనిపిస్తుంది. వీక్లీ వీక్లీ ఒకసారి క్లీన్ చేస్తే అయిపోద్ది.
ఇప్పటికైతే ఇదైతే క్లీన్ చేసేసిన. సేమ్ మళ్ళీ మనం ఫస్ట్ ఎట్లా పెట్టినామో అట్లనే పెట్టాలి. ఫస్ట్ ఒక క్లాత్ వేద్దాం. నేను ఇంతకుముందు ఒక క్లాత్ వేసిన కదా, ఇదైతే వేయాలి. ఇట్లనైతే క్లాత్ వేసిన, ఇది వేస్ట్ క్లాతే, అంతకుముందు నా డ్రెస్ ఉంటుండే అది. సో ఇప్పుడు మళ్ళీ మనం ఇదే థర్మోకోల్ అయితే పెడదాం. ఇట్లా మనకి కింద మంచిగా ఉండాలాగా, కింద కొంచెం మెత్తగా ఉండాలి కదా అట్లా. సో ఇప్పుడైతే మళ్ళీ ఇదైతే పెట్టేద్దాం. ఓకే, బాగుంది. ఇందులో అయితే ఇప్పుడు bore water plus mineral water plus ఇది ఉంది కదా, ఇందులో లిక్విడ్ కలిసి ఉండే కదా కొంచెం వాటర్, అది అన్నట్టు వేయాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే స్టోన్స్ వేద్దాము. స్టోన్స్ వేస్తే మళ్ళీ వాటర్ పోయనీకి వస్తుంది మనకి. లేదంటే ఫస్ట్ ప్లాంట్ పెడదామా మరి?
వామ్మో.
ప్లాంట్ ఒక సైడ్కి పెట్టాలనా మిడిల్లో పెట్టాలనా అర్థం కావట్లే నాకు. అయితే వేద్దాం. భయం అవుతుంది మళ్ళీ గ్లాస్కి ఏమన్నా అవుతుందేమో అని. కొన్ని కొన్ని అయితే వేద్దాం, ఒక నాలుగైదైనా మంచిదే. మెల్లగా వేయాలి. సౌండ్ వస్తుంటే నాకైతే ఇంకా ఫుల్ భయం అవుతుంది అసలు, పగిలిపోతే ఎట్లా అనే భయం ఉంటుంది కదా ఎవరికైనా. మెల్లగా వేస్తున్నాను నేనైతే ఈరోజు. అబ్బా మెల్లగా వేసినా కూడా సౌండ్ ఫుల్ వస్తుంది. ఇది డిఫరెంట్ కలర్ ఉంది ఒకటి రాయి, మంచిగా ఉంది కదా, ఇది బాగుంది కదా. మిడిల్లో పెట్టాలనా చెట్టు? చెట్టు అయితే మిడిల్లో పెట్టిన, ఈ స్టోన్స్ సైడ్కి వేద్దాం. ఎంత మెల్లగా వేసినా ఫుల్ సౌండ్ వస్తుంది, భయం అయ్యేటట్టు. మనకి ప్లాంట్ కరెక్ట్ నిలబడాలి కాబట్టి దీని పక్కనే స్టోన్స్ వేయాలి. ఇటు కూడా చూస్తున్నారా, భయం అవుతుంది వేయడానికి. ఒకటి ఇదైతే బ్లాక్ స్టోన్ ఒక్కటే ఉంది, ఇది ప్లస్ నేను మీకు ఇంతకుముందు చూపించిన కలర్ ఉంది కదా అది, ఇది ఒక్కటే బ్లాక్ ప్లస్ ఇంకొకటి ఎక్కడో ఉండే, అది బాగుంది కలర్, నాకు నచ్చింది. అంటే 2 షేడ్స్లో ఉన్నాయి అన్నట్టు కలర్స్. ఈ కలర్ కూడా బాగుంటుంది, రామా గ్రీన్. సో స్టోన్స్ ఉన్న ప్లాంట్ అయితే వేసేసినాం. ఇప్పుడు కొన్ని బోర్ వాటర్ అయితే వేయాలి. బోర్ వాటర్ వేస్తున్నాం. వీటి ఫుడ్ ఇక మళ్ళీ వేరే కాడ పెడితే మనకి ఎప్పుడెప్పుడు వేస్తున్నామో అర్థం కాదు, మళ్ళీ గుర్తుండదు. సో నేనైతే దీని పక్కనే పెడుతున్నా, ఎందుకంటే దీన్ని చూసినప్పుడల్లా ఫిష్కి ఫుడ్ వేయాలి అని గుర్తొస్తుంది కదా ఖచ్చితంగా. సో దీని పక్కన అయితే పెడుతున్నా నేను. ఇట్లా కొంచెం జరుపుదాం, పక్కనే ఉంటుంది ఇక. దీన్ని బోర్ వాటర్ అయితే పోద్దాం ఇప్పుడు. సో ఇప్పుడు దీనికి కొన్ని బోర్ వాటర్ పోయాలని చెప్పినా కదా, సో ఇవి బోర్ వాటరే అన్నట్టు ఇవైతే పోస్తా. ఇవి హాఫ్ ప్లస్ మినరల్ వాటర్ కొన్ని కలపాలి ఇందులో, అన్నీ పోయాలి. అయితే చూడండి, ఇవి హాఫ్ 3/4 ఇవి. ఇగో ఇంత క్వాంటిటీ నేను బోర్ వాటర్ తీసుకున్నా, బోర్ వాటర్ పోస్తా ఇప్పుడు. రాళ్ళ మీద పోస్తే స్టోన్ వెయిట్కి పగిలిపోతుందని నేను ప్లాంట్ మీదనే పోస్తున్నా. ఇంకా కొన్ని కూడా కావాలి చాలా వరకు, ఇగో ఇక్కడి వరకు కావాలి మనకి వాటర్. ఇంకొక బాటిల్ తీసుకుందాం ఇట్లాంటిది. ఇంకో బాటిల్ కూడా కావాలి కదా, ఒకటే బాటిల్ పోసినాం కదా, ఇట్లాంటిది ఇంకొకటి కూడా కావాలి మనకి. 3/4 ఉండాలి ఆ పాట్కి. ఆ కుండ ఉంది కదా దానికి 3 వంతుల నీళ్ళు ఉండాలి అన్నట్టు. అందుకోసమని ఇంకో బాటిల్ తీసుకుపోతున్నా. ఇందాక ఒక బాటిల్ వాటర్ పోసినాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి నెక్స్ట్. ఇట్లా అయిపోయింది. ఇంకా కూడా చాలా కావాలి నాకు తెలిసి. సో ఇప్పుడైతే ఫిష్ అయితే వేద్దాము. ఈ ఫిష్ ఛాన్స్ సేపు ఉంచితే నాకు భయమే అవుతుంది. ఇక్కడ ఉన్నాయి కదా ఇందులో. ఇప్పుడు ఈ వాటర్ కూడా కొన్ని పోద్దాము, ఇందులో లిక్విడ్ కలిసి ఉంది కదా, సో ఈ వాటర్ కూడా కొన్ని పోద్దాం. ఒక 2 చిన్న గ్లాసుల వాటర్ పోసిన. ఇప్పుడు మనం డైరెక్ట్ వేయలేము కాబట్టి వీటిని ఫిష్ని వాటర్తోనే తీసుకెళ్ళాలి. అయ్యో ఇవి వస్తలేవు.
ఉంటలేవు ఇవి. సో ఉంటలేవు కాబట్టి మన చేత్తోనే వేద్దాము. దొరుకుతలేదు అసలే. ఇగో ఇది ఫిష్ ఇందులో వేస్తున్నా, వేసేసిన, అయిపోయింది. చూస్తున్నారా? ప్లస్ ఇది కూడా ఇంకొకటి. అరే ఇది చూడండి, ఇవి ఓన్లీ వాటర్లో ఉండగానే ఎగురుతున్నాయి, మన హ్యాండ్స్కి వస్తే డైరెక్ట్ అయిపోతుంది. ఇందులో వేస్తున్నా, అమ్మయ్య అందులో అయితే వేసేసిన ఫ్రీ. ఇప్పుడు ఇందులో లిక్విడ్ కలిసి ఉన్నాయి కాబట్టి ఇవి వాటర్ కొంచెం పోద్దాము. ఈ గ్లాస్తోని 5 గ్లాసులు పోసిన ఇందులో ఈ లిక్విడ్ కలిసిన వాటర్, ఎందుకంటే కొంచెం లిక్విడ్ ఉంటే అది వేరు ఉంటుంది, భయం అవుతుంది మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని. సో ఇంకా కొన్ని అయితే బోర్ వాటర్ పోయాలి, ఇక్కడ వరకు రావాలి మనకి బోర్ వాటర్ అయితే. ఇంకోటి తీసుకొస్తా, ఇంకో బాటిల్ కూడా పోస్తున్నా వాటర్. ఇప్పుడైతే 3/4 వాటర్ అయిపోయినాయి. అంటే ఈ పాట్ ఇక్కడ దాకా ఉంది కదా, సో దీంట్లో మూడో వంతు ఇదైతే పోయాలన్నట్టు ఇక్కడికి, అందుకోసం అయితే నేను పోసేసిన. ఇంకా చూడండి ఎట్లున్నాయో చేపలు తిరుగుతూ ఉన్నాయి ఇప్పుడు. ఓకే, బబుల్స్ అన్నీ పోయిన తర్వాత వాటికి ఫ్రెష్ అయిపోతుంది. నేను మార్నింగ్ ఫుడ్ వేసిన, బట్ అవి ఎక్కువ తినలేదు. ఇంకా చూడండి కొంచెం వేసిన ఫుడ్ మార్నింగ్. సో ఇప్పుడు నేను మళ్ళీ వేస్తా. ఇప్పుడు ఒక 10 ఈ ఉంది కదా, ఇందులో 10 కావాలి. 10 వచ్చినాయి. 3 6 9 10 11 12 వచ్చినాయి. ఇవి చూడండి, ఇవైతే వేస్తా. ఇవి ఇంకా మనకి ఫ్రెండ్స్ కావాలంట. ఫ్రెండ్స్ అయితే మనకి ఫుడ్ వేసిన వెంటనే పైకి ఇట్లా వస్తాయంట అందుకోవడానికి. కొంచెం అంతకుముందు వాటర్ పోసినాం కాబట్టి కొంచెం వేరేలాగా కొడుతున్నాయి వాటర్, అంటే కొంచెం డస్టీగా. చూడండి చేపలు చూపిస్తాను నేను మీకు, చూస్తున్నారా? ఇట్లా ఫ్రీగా తిరిగితే బాగుంటాయి, లేకపోతే నాకే అంత ఎట్లనో అనిపిస్తుంది, అయ్యో పాపం అని. అటు పోతుంది చూడండి, అగొగ్గ ఇక్కడ వరకు వాటర్ ఉన్నాయి కదా, చూడండి ఇటు వస్తానే. ఈ రెండు ఫ్రెండ్స్ ఎటు పోయినా ఒకటే సైడ్ పోతున్నాయి. చూస్తున్నారు నా చేపలు ఎట్లున్నాయో. వీటికేమో ఫుడ్ అయినట్టు ఊరికే నోరు తెరుచుకుంటూనే ఉంటున్నాయి, ఫుడ్ వేసినా కూడా తింటలేవు.
చూస్తున్నారా? ఇదైతే మెరుస్తుంది, బాగుంది. ఎంత బాగున్నాయి చూడండి. సో ఇది నా అక్వేరియం క్లీన్ చేయడం అయితే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా నా అక్వేరియం ఎట్లుందో? ఇంకా దీనికి ఎట్లాంటి కేర్ తీసుకోవాలన్నా కూడా తెలిస్తే చెప్పండి. మంచిగా ఉన్నాయి ఇప్పుడు, కొంచెం ఫ్రెష్ ఫీల్ వస్తుంది కదా వీటికి కూడా. ఫ్రెష్ వాటర్ వేస్తే బతకడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇటు వచ్చినాయి మళ్ళీ. ఎటు దొంగలు ఇవి, ఎటు వీడియో తీస్తే అటు వస్తలేవు, వేరే దిక్కు పోతున్నాయి. ఓకేనా? ఇది ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా అక్వేరియం వీడియో అయితే చూసిర్రు కదా అందరూ. సో దాన్ని అయితే ఏ విధంగా కేర్ తీసుకోవాలో ఇంకా మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. నాకు తెలిసిన విధంగానైతే నేను చేసిన. అక్వేరియం తీసుకునే షాప్ ఆమె అట్లా చెప్పిందంటే చేసేసిన. ఇంకెట్లా చేస్తే బాగుంటుంది, వాటి లైఫ్ టైం ఎక్కువ పెంచడానికి ఏ విధంగా అయితే బాగుంటుందో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ ఎట్లుందో చిన్న కామెంట్ రూపంలో తెలపండి. లైక్ అయితే ఖచ్చితంగా చేయాలి, లైక్ చేస్తలేరు మీరు. లైక్ చేస్తే ఇంకొకరికి రికమెండ్ అవుతుంది video. Please do like and share, subscribe Pinky Traditional Vlogs. Thanks for watching.